ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లాలో వెలిసిన వెంకటేశ్వర స్వామివారి క్షేత్రమే ద్వారకా తిరుమల క్షేత్రం. దీన్నే చిన్న తిరుపతి అని కూడా అంటారు. ఇక్కడ స్వామివారు స్వయంభువుగా వెలిశారు. స్వయంభూ క్షేత్రంలో స్వామివారి యొక్క పాదాలు అనేవి మనకు కనిపించవు. కేవలం స్వామివారి పైభాగం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. అలాగే ఇక్కడ రామానుజాచార్యుల వారు ఈ క్షేత్రాన్ని దర్శించినప్పుడు స్వామివారి పాదపూజ చేసుకునే భాగ్యం అందరికీ కలగాలి అనే ఉద్దేశంతో మరో నిలువెత్తు విగ్రహాన్ని స్వయం వ్యక్త ధ్రువమూర్తికి వెనుకవైపు పీఠంపై ప్రతిష్ఠించారు. ఒకే విమాన శిఖరం కింద రెండు ప్రధాన విగ్రహాలను చూడడం అనేది గొప్ప అద్భుతం. ఈ క్షేత్రంలో స్వయంభూ స్వామివారి పాదాలు ఎందుకు మనకు దర్శనమివ్వవు? అసలు స్వామివారు వెలవడం వెనుక ఉన్న చరిత్ర అనేది ఏమిటి? అసలు ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి? చుట్టూ చూడాల్సిన ప్రదేశాలు ఇంకేమైనా ఉన్నాయా అనే అనేక విశేషాలను మనం ఒక వీడియో చేసుకున్నాం కదా. ఆ వీడియో లింకును ఈ వీడియో కింద రిలేటెడ్ వీడియోలో ఇస్తున్నాను. కావాలంటే ఆ లింక్ క్లిక్ చేసి చూడండి. తప్పక మంచి ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగవచ్చు. Thank you for watching.